కాదు, ఫోటోలో అందరూ కలిసి దిగుదాం తర్వాత. జయప్రద గారు
మనం చదువుకున్న సంవత్సరం 1987,
కొంచెం పైకి పెట్టవా?
87, 88.
పైన పెట్టదు.
ఇవాళ చాలా శుభదినం, చాలా మెమొరబుల్, మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన రోజు.
విద్యా సంవత్సరం అప్పుడు కలిసి చదివిన పూర్వ విద్యార్థులందరం
మైక్ ఎత్తలేదు.
నేటి ఈ సమ్మేళనానికి ముఖ్య విద్యాబుద్ధులు నేర్పి మమ్మలను ఒక ఈ స్థాయిలో వాళ్ళ ముందు ఈ రకంగా ఉంచిన మా విద్యా గురువరేణ్యులు శ్రీ బోడ బుచ్చిరెడ్డి సార్ గారు మరియు అమ్మిశెట్టి రంగస్వామి సారు మరియు తిరుపతయ్య సార్ గారు మరియు శంకరయ్య సార్ గారు, వీరు ముఖ్య అతిథులుగా వీరి నేటి మా విద్యార్థులతో మా ఆలన పాలన చూసి మంచి చెడులు చూసుకున్న మా కన్నల పెద్దల వ్యవహరించిన మన లక్ష్మీనారాయణ అన్న గారికి మరియు పూర్వ విద్యార్థులు ఇలా వీళ్ళందరూ ఇక్కడ వేదిక కూడలిగా కలుసుకోవడం మర్చిపోలేని మధురానుభూతులకు, ఇది మమకారాలకు, ఆనందాలకు, అభిమానాలకు ఇది ఒక ఆనంద సాగరంలా ఇది ఈనాటి ఈ వేడుక ఎప్పటికీ మర్చిపోలేని మధురానుభూతుల్లో మన మనసుల్లో చిరకాలం చిరస్థాయిగా మెదల గుర్తుంచుకోవాలని, ఇది గుర్తుండిపోయేలా అందరి మనస్సుల్లో ఉండాలని ఆ స్కూల్కి అంకితమైన వ్యక్తి లక్ష్మీనారాయణ గారికి కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. ఓకే, ఓకేనా?
ఉండని ఇప్పుడు మనం సాల్వ్ చేస్తాం కదా, అంతా మనం అక్కనే పెట్టేద్దాము, తీసేద్దాము.
ఇది ఇది ఒకసారి ముందు తీసేసి,
మరి
ఒకసారి ముందు తీసేయి స్వామి.
ఒకసారి తీసే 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 ఒకసారి ఫోటో ఇద్దాం, అందరు కూర్చోండి.
ఇప్పుడు సన్మానం చేసే సందర్భంగా.
బ్యాచ్ పెట్టినాక
కానీ వచ్చిన పురివిలకు సన్మానం. ఫస్ట్ కార్యక్రమం ఎజెండా ఏంటి?
ఎజెండా ఫస్ట్ జ్యోతి కార్యక్రమం, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది.
ముందు తీయి.
ప్రార్థన.
తర్వాత జ్యోతి ప్రజ్వలన తర్వాత దైవస్మరణ, ఆ తర్వాత కార్యక్రమాల వివరాలు చెప్తాం.
వాళ్ళకు చూస్తే వాళ్ళు ఎక్కడ తీయత్తది? వాళ్ళు అడ్డంగా ఉండరా అందరికీ?
సమయానుకూలంగా మీరు.